హాయ్ ఫ్రెండ్స్, ఈ వ్లాగ్లో అయితే మా ఊర్లో విశేషాలు కొన్ని అయితే చెప్తాను మీకు. చూడండి, మేము ఎక్కడికి వెళ్తున్నామని అనుకుంటున్నారా? ఎక్కడికో కాదు. ఈ లోపల అయితే ఈ తోటలో ఒక అమ్మవారు అయితే వెలిసారు. ఆ అమ్మవారి గుడి అయితే మీకు ఈరోజు చూపిస్తాను. చూడండి ఎలా ఉందో. ఈ అమ్మవారి గుడికి అయితే దారి ఉండదు, ఇలా తోటలో నుంచే వెళ్ళాలి. అసలు ఈ అమ్మవారి తోటలో ఎందుకు వెలిసారు ఇవన్నీ మీకు తర్వాత చెప్తాను. చూడండి దారి అయితే ఎలా ఉందో. చూడండి, గుడికి అయితే వస్తాము. అమ్మవారి గుడి అయితే చుట్టూ తోటల మధ్యలో ఉంటుంది. తలుపులు అయితే తీయలేదు, దగ్గరికి వేసి ఉన్నాయి. మేము కూడా వెళ్ళి ఏమీ తలుపులు తీయలేదు, బయట నుంచి తీసాం వీడియో.
పర్లేదు.
సో ఇక్కడ అమ్మవారు అయితే ఎవరో పెద్దవాళ్ళ కళ్ళకు వచ్చి ఇక్కడ నేను వెలుస్తున్నాను గుడి కట్టండి అని చెప్తే మా ఊరి వాళ్ళు అయితే ఇక్కడ గుడి కట్టడం జరిగింది.
అలాగని కష్టం.
చూడండి ఎంత బాగుందో గుడి, అది గోపురం. ఇలా స్తంభాలు కూడా వేశారు ఇక్కడ. బహుశా గోడ కడతారేమో చుట్టూ. గుడి అయితే చాలా నీట్గా చాలా బాగుంది. నేను కూడా ఎప్పుడో చిన్నప్పుడు చూసాను, ఇప్పుడైతే చాలా చేంజ్గా ఉంది. అప్పుడైతే చాలా భయపడేవారు ఈ గుడికి రావాలంటే, ఎందుకంటే దారి కూడా ఉండదు ఈ గుడికి. అందువల్ల మేము మళ్ళీ ఆ వేరే దారిలో నుంచి ఇంకా తోటలో వెలిసిన గుడులు అయితే చూపించడానికి మళ్ళీ రిటర్న్ అయితే వచ్చాము. చూడండి, ఇదైతే కంకర రోడ్డు. ఈ గుళ్ళే నేను మళ్ళీ చెప్పినవి బంగారం తల్లి అంటారు ఈ గుళ్ళో ఉన్న అమ్మవారిని. ఇంకా చుట్టూ కూడా అమ్మవార్లే ఉంటాయి ఇక్కడ. ఈ అమ్మవారు అయితే మా కుటుంబం వాళ్ళు పూజించుకునే కులదేవత అనమాట. చూడండి ఎలా ఉందో చుట్టూ రోడ్డు ఏమి ఉండదు. ఇతను ఎవరో తాటి ముంజలు అయితే తవ్వుతున్నారు, తేగలు కూడా ఆ పక్కనే. సో చూడండి ఈవినింగ్ ఎంత బాగుందో గుడి అయితే. ఈ గుడి కూడా రావడానికి డైరెక్ట్ వే అయితే ఉండదు, తోటలో నుంచే రావాలి. 6 అమ్మవార్లు అయితే ఇక్కడ ఉంటాయి. మేమైతే ఈవినింగ్ వచ్చాము. చూడండి సూర్యుడు ఎలా వెళ్ళిపోతున్నాడో. ఆ అబ్బాయి అయితే తేగలు అడిగితే 3 ఇచ్చాడు. ఇదే ఫస్ట్ టైం ఈ సీజన్లో అవి తినడము. మళ్ళీ ఈ చిన్న రోడ్ సైడ్కి అయితే మేము వచ్చేసాము. అక్కడ చూడండి ఒక గుడి కనపడుతుంది వీడియోలో. అదైతే మా ఊరి మెయిన్ గుడి అనమాట. అంటే ఆ అమ్మవారి పేరు మీద మా ఊరికి ఆ పేరు వచ్చింది, ముత్యాలమ్మ తల్లి అని. ఆ అమ్మవారు అయితే ఇంకా మా ఊరి దేవత, మెయిన్ దేవత అన్నట్టు. చూడండి ఇలా అయితే మేము నడుచుకుంటూ వెళ్ళాం. మళ్ళీ ఇక్కడ టచ్ మీ not plant అయితే చూసాను చాలా రోజులకి. చాలా సరదాగా ఉంటుంది కదా ఫ్రెండ్స్ అది ఎలా అనుకుంటే. మళ్ళీ అయితే నేను ఇంకా ఇంకో సైడ్ వచ్చాను ఈ పుట్ట వైపు, ఎందుకంటే పుట్ట దగ్గర సాధారణంగా పుట్టకుక్కలు ఉంటాయి కదా అని. సో చూడండి గుడి కనబడుతుంది కదా, అదే మా ఊరమ్మవారి గుడి, ముత్యాలమ్మ తల్లి. ఎప్పుడైనా నేను ఆవలా కూడా చేస్తానులే. చూడండి ఇక్కడ గొయ్యలు అయితే ఎలా ఉన్నాయో, తాటి ముంజల కోసం పెట్టినవే. మళ్ళీ అయితే మనం ముందు ప్లేస్కి అయితే వచ్చాం.